Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం.
అటువలే మీరును పాపం విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి.
ప్రభునందు ప్రియులరా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తుని మనము ఎప్పుడైతే రక్షకునిగా అంగీకరించామో, ఆ అంగీకరించినప్పుడు మనము పాపం విషయమై మృతులము, అలా తీర్పు తీర్చబడ్డాము అని పౌలు చెప్తున్నాడు ఇక్కడ. సో దీని ఆధారంగా పాపం విషయమై మృతులు అని మిమ్మల్ని మీరే ఎంచుకోండి అని చెప్తున్నాడు. అంటే ఏం దాని అర్థం? ఎప్పుడైతే మనము క్రీస్తుని సొంత రక్షణగా అంగీకరించామో, క్రీస్తుతో మనకు ఒక గుర్తింపు, ఆయనతో మనకున్నటువంటి ఐక్యత, దాని ఆధారంగా మనము నీతిమంతులముగా అనేటువంటి విషయం సజీవులు, క్రీస్తునందు సజీవులు అంటున్నాడు. అంటే మన యొక్క పాత పాపపు స్వభావము ఇక స్పందించదు. పాత రోత స్వభావం మనకి స్పందించదు. అంతేకాదు మృతమైంది, దాంతో మనకి ఇక పొత్తు లేదు. మరి ఇదేంటండి, వాక్యం చదువుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు, మరలా పాపం జరుగుతుంది ఏంటి అంటారు. నిజంగా రక్షణ పొందినటువంటి వ్యక్తి పాత ఉద్దేశాలు నెరవేర్చాల్సిన బాధ్యత లేదు. పాత గమ్యం వైపు, పాపపు గమ్యం వైపు ప్రయాణించాల్సినటువంటి బాధ్యత మనకి లేదు. ఆ కోరికలు ఉండకూడదు. అదే ఇక్కడ పౌలు యొక్క బాధ అన్నమాట. దేవుడు మనల్ని ఏ ఉద్దేశంతో పిలిచాడో అది మర్చిపోకూడదు కదా. ఆ మాటకొస్తే దేవుడు మనల్ని ఏ ఉద్దేశంతో పిలిచాడో అని దాన్ని మనం సృష్టించాడు, పిలవడానికన్నా ముందు సృష్టించాడు కదా. దాన్ని తెలుసుకున్నట్లయితే ఆదామును గురించి మనం ఆలోచించక తప్పదు. ఏమిటి ఆదాము ఆలోచన? ఆదామును గురించి ప్రస్తావించుకున్నట్లయితే ఆదామును కూడా పర్ఫెక్ట్ ఉద్దేశంతోనే దేవుడు సృష్టించాడు. తనతో కలిసి జీవించాలి, పాపరహితుడిగా ఉండాలి. ఈ యొక్క సృష్టిలో ఆదామును సృజించినటువంటి ఉద్దేశం, మనము పుట్టినప్పుడు మొదటి ఆదాము పడిపోయినటువంటి తర్వాత ఆ పొందుకున్న లక్షణాలన్నీ మనం కూడా కలిగి ఉన్నాం. ఎటువంటి లక్షణాలు ఉన్నాయో, ఆదాము దేవునిలో చనిపోయాడు, పాపముతో చనిపోయాడు, ఆత్మీయంగా మరణించి ఉన్నాడు. అలాగే ఆదాము అవ్వల వారసత్వం పొందుకున్నట్లుగా మనము కూడా ఏం చేస్తున్నామండి, కూడా పాపములో ఉంటూ దేవునిలోనూ మరణించాం.
పౌలు చెప్పే ఉద్దేశం ఏమిటి? పాపం విషయమై మృతులుగా ఎంచుకోండి అంటే మనము క్రీస్తుని విశ్వసించుట మొదలు పెట్టగానే పుట్టుకతో మొదటి ఆదాముతో ఐక్యపరచబడినట్లుగా రెండవ ఆదామైనటువంటి ప్రభువుతో కూడా ఐక్యపరచబడుతున్నాం. రెండవ ఆదామనగా ప్రభువు అయినటువంటి క్రీస్తు ఐక్యపరచబడుతున్నాం. ఇప్పుడైతే జస్ట్ now మనము కల్వరిలో పాపం విషయమై మరణించి తిరిగి లేచిన క్రీస్తు జీవితంలో భాగస్వాములమయ్యాం. కాబట్టి ఆ పాత ఉద్దేశంతో మనకు సంబంధం ఉండకూడదు. సో తన దేవుడు తన అపొస్తలుల ద్వారా ఏమన్నాడు? అటువలే మీరును పాపం విషయమై మృతులుగాను దేవుని విషయమై నీతిమంతులు సజీవులుగాను మిమ్ముని మీరే ఎంచుకోండి అంటున్నాడు. అంటే మన నూతన స్వభావం నిజానికి క్రీస్తుతో ఐక్యత కలిగి ఉండి పాపానికి పూర్తిగా మృతమై ఉంది. ఇక స్పందించకూడదు, పాపం విషయమై స్పందించకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. పాపానికి చనిపోయినప్పటికీ ఆ మరణం యొక్క శక్తిని పరిశుద్ధాత్మ ద్వారా ప్రయోగించుట మనం ఎప్పటికీ అనుమతించాలి. ఆ మరణపు గెలిచిన శక్తి అనగా పునరుద్ధాన శక్తిని పరిశుద్ధాత్ముడు ఏం చేస్తుంటంటే మనలో ప్రయోగిస్తూ ఉంటాడు. మనం అనుమతించాలి పరిశుద్ధాత్ముడిని బోధల ద్వారా ఆయన ప్రభావాన్ని, అంటే క్రీస్తు యొక్క నూతన జీవాన్ని మనలో ప్రయోగిస్తూ ఉంటాడు. మనం ఎప్పటికప్పుడు అనుమతించు ఉండాలి. ఆ పరిశుద్ధాత్మ బోధను మనం అర్థం చేసుకుంటూ ఉండాలి. మనలో పనిచేస్తుంటాడు, మనకు బోధిస్తుంటాడు. యేసు క్రీస్తులో దేవుని జీవం ఉంది చూసారా? అంతేకాదు పాపం విషయమై మరణం ఉంది చూసారా? ఈ రెండు విడదీయరానివి. క్రీస్తులో ఉన్న నూతన జీవం, పాపం విషయమై మరణం, ఈ రెండు కూడా విడదీయరానివి. పునరుద్ధాన శక్తిని పొందుకోవాలి. మనం ఆయన స్వరమును వినాలి, ఆయన చేత మార్గము నిర్దేశించబడాలి. దానికి మనం స్వాగతిస్తే, ఎప్పుడైతే స్వాగతిస్తామో అప్పుడు పాపం చేయటం మానేస్తాం. పాపం మన మీద పెత్తనం చేయదిక, మనల్ని ఏలదు. ఎందుకంటే పాప విషయమై నేను చనిపోయిన వాడిని, నేను చనిపోయాను, నాకు పొత్తు లేదు. నేను దేవుని యందు ప్రభువునందు సజీవుడను అని ఎంచుకోవాలి. అట్టి పరిశుద్ధ జీవితం జీవించి పునీతులుగా దేవుని మహింపరచుదుముగాక. ఆమేన్. Please all close your eyes. I will pray for you. దయగలిగిన తండ్రి, వందనములు. పాపం విషయమే మృతులుగాను ప్రభువా నీ విషయమే సజీవులుగా ఎంచుకోమంటున్నావు. ఎప్పటికప్పుడు మా పూర్వపు కోరికలు, ఉద్దేశాలు, మా గమ్యాలు నెరవేర్చుకుంటాం లేకుండా పూర్తిగా కొట్టివేశావు. మేము పాపమునికి స్పందించము తండ్రి. నీతో ఐక్యత, నీతో ఉన్న గుర్తింపు మాకు చాలు. ఈ వాక్యానుసారంగా మా జీవితాలు ఎప్పటికప్పుడు సిద్ధపరచమని ప్రభుని క్రీస్తు నామున ప్రార్థించి స్తుతిస్తున్నాం తండ్రి. ఆమేన్. Glory to God. May God bless you all. Thank you.